వినాయక చవితి పండుగ సందర్భంగా విగ్రహాలు ఏర్పాటు చేయాలనుకునే వారు ముందుగా పోలీసుల అనుమతి తీసుకోవాలని, విగ్రహాలు ఏర్పాటు చేసే మండపాల వద్ద భద్రతా కోసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని త్రిపురాంతకం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆసాన్ తెలిపారు.
ప్రజలందరికీ రాబోయే వినాయక చవితి శుభాకాంక్షలు. మనకి త్రిపురాంతకము సర్కిల్ పరిధిలో త్రిపురాంతకం, కురిచేడు, దొనకొండ ఈ మూడు మండలాల పరిధిలో ఉన్నటువంటి ఎవరైతే ఈ గణేష్ ఉత్సవాలకు సంబంధించి విగ్రహాలు పెడుతున్నారో వాళ్ళందరికీ మొదటగా మట్టి విగ్రహాలని పెట్టుకోవడం అనేది చాలా మంచి సాంప్రదాయము. ఎందుకంటే ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ద్వారా వాటర్ పొల్యూట్ అయిపోయి చాలా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ప్రజలందరూ కూడా గమనించి మట్టి విగ్రహాలని పెట్టుకోవడానికి ప్రాధాన్యత ఇస్తారని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ గణేష్ ఉత్సవ కమిటీ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒక కమిటీగా ఏర్పడి ఆ మండపాల దగ్గర మనకి గణేష్ ఉత్సవ 2025 ఆన్లైన్ పోర్టల్ అనే ఒక వెబ్సైట్ ద్వారా మనము ఇవ్వడం జరిగింది. ఆ ఆన్లైన్ ద్వారానే మనం అప్లై చేసుకోవాలి. ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ గణేష్ విగ్రహాలు పెడుతున్నారో వాళ్ళందరూ అప్లై చేసుకోవాలి. అక్కడ ఏ ప్లేస్లో పెట్టాలి, తర్వాత ఆ విగ్రహం అయితే ఎంత, ఏ రోజు ఆ విగ్రహాలని నిమజ్జనాలు చేస్తారు అని అన్నీ కూడా దాంట్లో డీటెయిల్స్ ఉంటాయి. అవన్నీ డీటెయిల్స్ ద్వారా మీరు అప్లై చేసినట్లయితే మా పోలీసు వారు వెరిఫికేషన్ చేసి దాని ద్వారా మీకు పర్మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దీంట్లో ఈ ఉత్సవ కమిటీలో ఎవరైతే ఈ మూడు మండలాలకు సంబంధించి రౌడీ షీటర్స్ ఉన్నారో వాళ్ళను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇన్వాల్వ్ అయ్యారంటే మాత్రం వాళ్ళ మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కమిటీ పూర్తి బాధ్యత వహించాలి. అందుకు వాళ్ళకి సంబంధించినటువంటి బైండ్ ఓవర్ కూడా చేస్తాము. అయితే ఈ కమిటీ సంబంధించి 24 అవర్స్ ఆ మండపం దగ్గర ఎవరో ఒక పర్సన్ ఉండే విధంగా ఆ కమిటీ వాళ్ళు పూర్తిగా బాధ్యత వహిస్తేనే మేము పర్మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ సూచనలు పాటించాలి. అదేవిధంగా ఈ నిమజ్జనం చేసే ప్లేసులు కూడా మనకి ఎన్ఎస్పి కెనాల్ ఉంది. ఈ వాటర్ కూడా డ్రింకింగ్ వాటర్ కూడా ఉపయోగిస్తూ ఉంటారు మన వాళ్ళు. సో అట్లా కాకుండా చెరువులు మన దగ్గరగా నియర్ బై ఎక్కడైతే ఉందో ఆ చెరువుల్లో వాళ్ళు నిమజ్జనం చేసినట్లయితే కొంత ఈ ప్రజలకు కూడా ఈ తాగే వాటర్ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ప్రజలందరూ కూడా గమనించి ఏవైతే ఈ కండిషన్స్ అన్ని ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. గతంలో ఏమైనా కేసులు ఇన్వాల్వ్ అయి ఉంటే వాళ్ళకి పర్మిషన్ ఇచ్చేది లేదు. అటువంటి వాళ్ళు అప్లై చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే గొడవలు జరిగితే అది లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కావచ్చు, ఏమైనా కావచ్చు, మేము దాన్ని టాలరేట్ చేసే పరిస్థితిలో లేము. ఖచ్చితంగా ఇవన్నీ కూడా విధిగా పాటించి ప్రజలందరూ కూడా గణేష్ ఎన్ని రోజులైతే మనం 11 రోజులు చేస్తారు, ఎన్ని రోజులైతే మీరు చేస్తారో అవన్నీ కూడా ప్రాపర్గా పర్మిషన్స్ పెట్టుకొని మీరు అప్లై చేసుకుంటారని తెలియజేస్తున్నాం. Thank you.